Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈ ఇయర్ మేము సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఊర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడైతే మేము గొబ్బెమ్మల్ని ప్రిపేర్ చేసుకున్నాము. పసుపు కుంకుమతో అలంకరించుకొని నవధాన్యాలు, అలాగే రేగిపండు, గరిక కొమ్మ, పిండి కొమ్మ ఇవన్నీ అలంకరించుకొని మనము గొబ్బెమ్మని ముగ్గులో ఎలా పెట్టుకుంటామో ఏది కూడా ప్రతీది మీకు చూపిస్తాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గు మధ్యలోనే పెట్టుకోవాలి గొబ్బెమ్మని. ఇదైతే మా సంక్రాంతి రోజు మేము వేసుకున్న మా ముగ్గు. ఇక్కడైతే మేము ఈ ఇయర్ సంక్రాంతికి చిన్న ముగ్గే వేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే కొంచెం పెద్ద పెద్ద ముగ్గులే వేస్తాము. అన్నీ కంపేర్ చేస్తే ఇదే చిన్న ముగ్గు అని చెప్పొచ్చు. ఏదైనా అన్ని రోజులు ఒకలా ఉండవంటే ఇదేనేమో. ఈ ఇయర్ అయితే ఇంకా మేము ముందే డిసైడ్ అయిపోయినాం చిన్న ముగ్గే వేసుకోవాలనేసి. టైం మొత్తం అక్కడే పోతుంది కాబట్టి ఇక్కడేమో నైట్ ఎయ్యరు ముగ్గు. కంపల్సరీ తెల్లవారుజామునే ఏస్తారు. అందుకే ఇంకా పని అవ్వదు అని చెప్పేసి మేము చిన్న ముగ్గే వేసుకున్నాము. ఇక్కడ మా అక్క అయితే హ్యాపీ పొంగల్ రాసేస్తుంది. ఈ గ్యాప్‌లో మేము ఇంకా గొబ్బెమ్మలు కావాల్సిన ఐటెమ్స్ అన్నీ బయట రెడీగా పెట్టుకున్నాము. మళ్ళీ ఎక్కడ కూడా టైం వేస్ట్ అవ్వకుండా. ఇక్కడైతే హ్యాపీ పొంగల్ అవుట్‌లైన్ రాస్తుంది అక్క. ఇంకా అమ్ములు నేను కలర్స్ నింపేసాము. మేమైతే చిన్న ముగ్గేసినా, పెద్ద ముగ్గేసినా కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్ ఉండాలి. అలాగే ఫినిషింగ్ నీట్‌గా ఉండాలి. అటు ఇటు ఉంటే మాత్రం మేము అస్సలు కాంప్రమైజ్ అవ్వము. తీసేసి మళ్ళా వేసే రకం అసలు. ఇద్దరం అంతే, అక్కయినా అంతే, నేనైనా అంతే. మాకు చూడంగానే నీట్‌గా అనిపియాలి. ఫినిషింగ్ నీట్‌గా అనిపియాలి. ఇంకా ఈసారి అయితే మేము ఈ ముగ్గుతో మాది కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడైతే మాకు పెద్ద గేటు, చిన్న గేటు 5, 6 ప్లేస్‌లలో ముగ్గు వేసుకోవాల్సొస్తది కాబట్టి అన్నిట్లల్లో చిన్న చిన్నగా ఏసుకున్నాము. ఇక్కడైతే మా తాతయ్య, మా అమ్మమ్మ అయితే గొబ్బెమ్మలు చేస్తున్నారు. ఇంకా మా తాతయ్య గొబ్బెమ్మలు చేస్తే అమ్మమ్మ అవి అన్నీ పెట్టి పిండి కొమ్ములు అవన్నీ సెట్ చేసి పెడుతుంది. ఇంకా మా మామయ్య అయితే అప్పట్లో పండగ ఎలా ఉండేది అని డిస్కషన్ ఆ రోజుల్లో ఇలా చేసేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అని చెప్పుకుంటున్నారు. ఈ గ్యాప్‌లో మా తాతయ్య అయితే మా అమ్మమ్మ గొబ్బెమ్మనే వంక పెడుతున్నాడు. ఇంత లావు చేసావేంటి అని. చెప్పాలంటే మా అమ్మమ్మే నీట్‌గా చేస్తది. తాతయ్యకి రాదు. ఇంకా ఇక్కడైతే మా ఎల్లమ్మ గుడి ముందు ముగ్గు. ఇక్కడైతే మేము గొబ్బెమ్మలు అన్ని ప్లేస్‌లలో పెడతాము. ఎక్కడెక్కడ ముగ్గు వేసుకున్నామో ముగ్గు వేసిన ప్రతి ప్లేస్‌లో సెంటర్‌లో పెట్టేస్తాము. మనకి గొబ్బెమ్మకైతే కంపల్సరీ చిక్కుడాకుల మీదే పెట్టాలి. మా ఇంట్లో లేదు చిక్కుడాకు. యశోద వాళ్ళ ఇంట్లో మేమైతే చిక్కుడాకులు తీసుకొచ్చాము. ఇక్కడే నాటు గులాబీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనము చిక్కుడాకులోనే పెట్టాలి.
పాత రోజుల్లో అయితే అలాగే పెట్టేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇంకా అలాగే పెట్టేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ చిక్కుడాకులోనే పెట్టేస్తారు. ఆవు పేడ, చిక్కుడాకులు మాత్రం కంపల్సరీ, అవైతే చేంజ్ అవ్వవు. నవధాన్యాలైతే మనకి ఏవేవి అందుబాటులో ఉంటాయో వాటితోని మనము పెట్టేసుకోవాలి. ఇంకా అలాగే మనకి నవధాన్యాలు కంపల్సరీ ఏసుకోవాలి. మనకి వడ్లు ఎక్కువుంటాయి కాబట్టి వడ్లు మరిన్ని క్వాంటిటీలో ఏసుకుంటాము. ఇంకా ఈ గురుగులు కూడా గొబ్బెమ్మలనొచ్చు, గురుగులనొచ్చు. వీటిని మాత్రం ఫస్ట్ డే పెడితే 3 డేస్ పెట్టాలి కంటిన్యూగా. కొంతమంది ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే పెడతారు. మేమైతే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు పెట్టుకుంటాము. ఇంక ఇక్కడైతే మా వాళ్ళ డిస్కషన్. తాతయ్య బా చేసిండా? నేను బా చేసిన్నా అనేసి. అమ్మమ్మ నేనంటే. ఇక్కడైతే ఇంకా ఫైనల్‌లో మేమైతే మా గురుగుల్ని ముగ్గు మధ్యలో పెట్టేసుకుంటున్నాము. ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం కుంకుమ. ఏ కార్యానికైనా మనకి కావాల్సింది అవే కదా! ఇవి వేసిన తర్వాత మన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ఇక్కడైతే మా తాతయ్య అప్పుడే పండగ షురూ చేసిండు. పొలం దగ్గర మైసమ్మ గుడి దగ్గరైతే కోడిని కోసుకొని వచ్చేసిండు. ఈ గ్యాప్‌లో మా అమ్మమ్మ అయితే ముగ్గు మధ్యలో గొబ్బెమ్మని పెట్టేసుకొని ఇంకా నమస్కారం చేసుకుంటుంది. కంపల్సరీ ప్రతి ఎన్ని ముగ్గులేసినా మధ్యలో పెట్టుకోవాలి. అలాగే వాటికి గురుగులు పెట్టిన తర్వాత తప్పకుండా నమస్కారం చేసుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండగ. ప్రతీదీ ఆనవాయితీ ప్రకారం మనం ఎప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇంకా మనమైతే మేమైతే ప్రతి ఇయర్ మా అమ్మతో కంపల్సరీ పెట్టిస్తాము, ఒక్క దగ్గరైనా గొబ్బెమ్మల్ని. ఇంకా మాకెలాగో 5, 6 ముగ్గులుంటాయి కాబట్టి ఎక్కడో ఒక దగ్గరైతే పెట్టేస్తాము. ఇలా మామూలుతో కూడా దండం పెట్టిచ్చినాము. ఇంకిక్కడ కోడితో వేట అన్నట్టుంది.
ఇంకిక్కడ కోడితో వేట అన్న.
అబ్బాయి, బాబాయ్ అయితే కోడితో ఇద్దరు తెగ కోసే వాళ్ళలాగా పట్టుకొని ఒకాయన కత్తి, ఒకాయన కోడి. ఇద్దరు భలే ఉన్నారసలు. ఇంకా మా తాతయ్యొచ్చి దానికి తాడు కట్టిన కాలుది ఊడబీకేసిండు దారము. ఇంకా మేమైతే కోడితో కొంచెం సేపు టైమ్ పాస్ అయితే చేసుకున్నాము. ఏంటంటే కోడి ఎవరి వైపు చూస్తుందా చెక్ చేసుకోవడం, ఇంకా ఎవరి వైపు చూస్తే వాళ్ళే పట్టుకోవాలి. అలా అలా కాసేపు కోడితోనైతే టైమ్ పాస్ జేసినాము. ఇంకైతే ఈ మాకు సంక్రాంతి రోజు గంగిరెద్దు, హరిదాస్ అయితే మా సైడ్ రారు. ఇంకా వీళ్ళొచ్చారు. వాళ్ళకి మనము బియ్యం దానం ఏదైనా ఒకటి దానం చేసుకోవడము. ఇలా అయిపోయిన తర్వాతయితే ఇంకా ఇక్కడైతే ఫైనల్‌లో మా అక్క గూడా పెట్టేస్తుంది గొబ్బెమ్మలు. యాక్చువల్లీ ఫస్ట్ పెట్టింది మా అక్కనే. బట్ ఎడిటింగ్‌లో అటు ఇటు అయిపోయింది. ఇంకిక్కడ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకైతే మాది పండగ పని షురు అయిపోయింది, వంట అవంతా. ఇంకా భోజనాలయిన తర్వాత మేమైతే ఫ్యామిలీ రీల్ ఎప్పటినుంచో అనుకుంటున్నాము. ఈసారి మాకు టైమొచ్చిందని చెప్పుకోవాలి. యాక్చువల్లీ ఈ ఇయర్స్ అలా ప్లాన్ చేసాము. 3 ప్లాన్ చేస్తే ఒక్కటి సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయింది ఫ్యామిలీ రీలు. ఏంటంటే అందరం ఉన్నాం కదా! హాలిడేస్‌కి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు పిల్లలు మిస్ అయితారు. పెద్ద పిల్లలు, మా పిల్లల్లో ఎవరో ఒకళ్ళు మిస్ అయితారు. ఈసారి ఇలా అందరం ఉన్నామని చెప్పేసి ఫస్ట్ ఇంట్లో చేసాము. అక్కడ షాడోలా అనిపించిందని మళ్ళీ బయట చేసాము. అక్కడ కూడా కొంచెం డల్లొచ్చేసింది. ఫైనల్‌గా ఇదైతే మా ఫ్యామిలీ రీలు. ఇంకా ఫస్ట్ పెద్ద మామయ్య, చిన్న మామయ్య, ఇంకా అక్క, అమ్ము, అభి, నేను, మా పిల్లలిద్దరూ అషు, విషు ఇలా మాదైతే కంప్లీట్ ఫ్యామిలీ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ దసరా, సంక్రాంతి మాత్రం మేమైతే అందరం కలిసి ఒక దగ్గర సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మేమైతే కలిసి ఒక దగ్గరే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేస్తారు పండక్కి. కంప్లీట్ ఫ్యామిలీ అవుతుందని చెప్పేసి. ఎప్పుడైనా సరే పండగలకు మాత్రం ఊరెళ్ళడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోవడం అంటే ఎంత బిజీ షెడ్యూల్ అయినా సరే వీలు కుదుర్చుకొని పండగలకి ఇంటికి వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి. అప్పుడే మన పిల్లలకి అన్నీ తెలుస్తాయి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.